ఒక్క క్షణం ఆ దృశ్యాన్ని మనసులో ఊహించుకుందాం. చిమ్మ చీకటి రాత్రి. ఆ ఎడారిలో చల్లగాలి ఒంటిని ప్రోకుతోంది. 20 ఏళ్ల సుదీర్ఘ శ్రమ, మోసం, ఒంటరితనం వీటన్నిటిని మూటగట్టుకుని ఒక వ్యక్తి తన సర్వస్వాన్ని తీసుకుని ప్రాణభయంతో పారిపోతున్నాడు.
అవును.
అతని గుండె ఎంత వేగంగా కొట్టుకుంటోందో, ఎందుకంటే వెనక్కి చూస్తే కోపంతో రగిలిపోతున్న మామ లాబాను సైన్యంతో తరుముకొస్తున్నాడు.
ముందుకు చూస్తే 20 ఏళ్ల క్రితం తాను మోసం చేసిన అన్న ఏశావు.
కరెక్ట్. కత్తితో ఎదురుచూస్తున్నాడనే భయం, ఎటు వెళ్లాలో తెలియని పరిస్థితి. మనిషి ప్రయత్నాలన్నీ విఫలమైనప్పుడు, భయం మనల్ని పూర్తిగా కమ్మేసినప్పుడు, మనల్ని నడిపించే ఒక అదృశ్య హస్తముంటుందని, మనల్ని అక్కున చేర్చుకునే ఒక అద్భుతమైన ప్రేమ మనతోనే ఉంటుందని మనకు తెలుసా?
అప్పుడు
ఈరోజు మనం చూడబోయే కథ అలాంటి దేవుని నమ్మకత్వానిదే.
అవును, గత అధ్యాయంలో మనం చూశాం కదా, దేవుని ఆజ్ఞతో యాకోబు తన కుటుంబాన్ని తీసుకుని రహస్యంగా బయల్దేరాడు.
కాని విషయం తెలిసిన లాబాను 7 రోజులు ప్రయాణించి గిలాదు పర్వతం దగ్గర యాకోబును పట్టుకున్నాడు.
ఇప్పుడు ఆ ఇద్దరి మధ్య ఉద్రిక్తత తారాస్థాయికి చేరింది. ఒకవైపు లాబాను అబద్ధపు ఆరోపణలు,
మరోవైపు 20 ఏళ్లుగా యాకోబు తనలో అణిచివేసుకున్న ఆవేదన.
ఈ భయంకరమైన సంఘర్షణలో దేవుడు తన వాగ్దానాన్ని, తన నమ్మకత్వాన్ని ఎలా నిలబెట్టుకున్నాడో మనం లోతుగా ధ్యానిద్దాం.
సరే, ఆదికాండము 31వ అధ్యాయం 35వ వచనం దగ్గర మొదలు పెడదాం.
అప్పుడామె తన తండ్రితో, నా ఏలినవాడా, నేను నీ ఎదుట లేవలేనందుకు కోపపడకుము. స్త్రీలకు కలుగు సహజమైన ధర్మము నాకు కలిగియున్నదని చెప్పెను.
అతడు వెదికి ఆ గృహదేవతలను కనుగొనలేకపోయెను.
అంటే లాబాను ప్రతి గుడారాన్ని సోదా చేసి చివరికి రాహేల్ గుడారంలోకి వచ్చాడు.
కాని రాహేలేం చేసిందంటే ఆ విగ్రహాలను వంటిజీను కింద దాచేసింది.
దాచి వాటిమీద కూర్చుని లేవలేనంటూ ఒక అబద్ధం చెప్పేసింది.
ఇక్కడ దేవుడు మనకు ఒక అద్భుతమైన విషయాన్ని చూపిస్తున్నాడు. దీన్నే మనం అంటే దైవిక వ్యంగ్యం, డివైన్ ఐరనీ అనొచ్చు.
అవును అవును. చూడండి, లాబాను ఎంతగానో నమ్ముకుని పూజించే ఆ గృహదేవతలైన టెరఫీము
వాటి పరిస్థితి ఎంత దయనీయంగా ఉందంటే,
తమను తాము కూడా కాపాడుకోలేని స్థితిలో ఒక స్త్రీ కింద నలిగిపోతున్నాయి.
నిజమే, ఆ రోజుల్లో ఈ విగ్రహాలకు చాలా ప్రాముఖ్యత ఉండేది కదా.
ఖచ్చితంగా. కేవలం మతపరమైన విలువే కాదు, అవి కుటుంబ ఆస్తికి, నాయకత్వానికి చట్టపరమైన చిహ్నాలు అన్నమాట.
అందుకే లాబాను వాటికోసం అంతగా వెతుకుతున్నాడు.
అవును. కాని సర్వశక్తిమంతుడైన దేవుడు ఈ లోకంలోని దేవతలు ఎంత బలహీనమైనవో, ఎంత నిస్సహాయమైనవో ఇక్కడ చూపిస్తున్నాడు. పాపం, ప్రపంచాన్ని కాపాడాల్సిన ఆ దేవతలు
ఇప్పుడు తమ ఉనికినే కాపాడుకోలేకపోయాయి.
సరిగ్గా.
ఇందులో మరో విషయం కూడా ఉంది కదా, మోసానికి మారుపేరైన లాబానును అతని సొంత కూతురే చాకచక్యంగా మోసం చేస్తోంది.
ఖచ్చితంగా. పాపం ఎప్పుడూ దాని ఫలితాన్ని అది రుచి చూపిస్తుంది. దేవుని న్యాయం నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు.
అయితే ఇక్కడ రాహేల్ చేసింది సరైనదేనా?
అది కాదు.
ఆమె కూడా అబద్ధం చెప్పింది, దొంగతనం చేసింది. యాకోబు కుటుంబంలో ఇంకా అబద్ధం, మోసం ఉన్నాయి.
అయినా సరే
అయినా సరే దేవుడు తన ప్రణాళికను నెరవేర్చడానికి అసంపూర్ణులైన ఈ మనుషులతోనే పనిచేస్తున్నాడు. ఆయన కృప ఎంత గొప్పదో ఇక్కడ మనకర్థమవుతుంది.
విగ్రహాలు దొరకకపోవటంతో ఇప్పటిదాకా భయంతో మౌనంగా ఉన్న యాకోబుకు ఒక్కసారిగా ధైర్యం వచ్చింది.
అవును, 36వ వచనం నుండి చూస్తే 20 ఏళ్లుగా తనలో దాచుకున్న బాధ, కోపం అగ్నిపర్వతంలా బద్దలయ్యాయి.
అప్పుడు యాకోబు కోపపడి లాబానుతో వాదించి ఇట్లనెను, నేను చేసిన ద్రోహమేమి? నీవు నన్ను ఇంత వేగముగా తరిమినందుకు నేను చేసిన పాపమేమి? నీ సామానంతయు నీవు తడివి చూచితివే, నీ ఇంటి వస్తువులలో ఏది కనబడెను? నా బంధువుల ఎదుటను నీ బంధువుల ఎదుటను దానిని ఇక్కడ పెట్టుము. వారు మన ఇద్దరి మధ్య తీర్పు తీర్చుదురు.
ఆ మాటల్లోని ఆవేదనను, ఆ నీతియుక్తమైన ఆగ్రహాన్ని మనం గమనించాలి.
ఇది కేవలం కోపం కాదు.
కాదు, ఇది 20 ఏళ్ల తన నిజాయితీకి, కష్టానికి ఇస్తున్న సాక్ష్యమన్నమాట. ఆ తర్వాత వచనాల్లో తన సేవ ఎలాంటిదో ఒక్కొక్కటిగా వివరిస్తాడు.
అవును, ఇవి మన ప్రభువైన యేసుక్రీస్తు మనకోసం చేసిన సేవకు ఒక అందమైన ఛాయగా, ఒక నీడగా కనిపిస్తాయి.
ఖచ్చితంగా.
38వ వచనంలో అంటాడు, ఈ 20 సంవత్సరములు నేను నీ యొద్దనుంటిని, నీ గొర్రెలైనను మేకలైనను ఈనుకపోలేదు.
నీ మందలోని పొట్టేళ్లను నేను తినలేదు.
ఎంత నమ్మకత్వం!
ఒక్క గొర్రెపిల్ల కూడా గర్భస్రావం కాలేదంటే అతను ఎంత జాగ్రత్తగా వాటిని కాపాడి ఉంటాడో.
నిజమే, తన సొంత ఆకలి కోసం కూడా యజమాని ఆస్తిని ముట్టుకోలేదు.
ఇక 39వ వచనంలో అతని బాధ్యత కనిపిస్తుంది.
అవును, దుష్టమృగముల చేత చీల్చబడిన దానిని నీ యొద్దకు తేక దాని నష్టమును నేనే పెట్టుకుంటిని.
పగటియందు దొంగిలింపబడిన దానినేమి, రాత్రియందు దొంగిలింపబడిన దానినేమి నా చేత పుచ్చుకుంటివి.
అంటే ఆ కాలంలో చట్టాల ప్రకారం అడవి జంతువులు దాడి చేస్తే దాని కాపరి బాధ్యుడు కాదు, అది ప్రమాదవశాత్తు జరిగిన నష్టం.
అయినా యాకోబు ఆ నష్టాన్ని కూడా తానే భరించాడు. అవును, తన యజమానికి ఏ చిన్న నష్టం కూడా రాకుండా చూసుకున్నాడు అన్నమాట.
40వ వచనంలో అతని శ్రమ ఎంత తీవ్రంగా ఉందో అర్థమవుతోంది.
పగలు ఎండకు, రాత్రి మంచుకు నేను క్షీణించిపోతిని. నిద్ర నా కన్నులకు దూరమాయెను.
ఎడారిలో పగలు ఎండలు, రాత్రిల్లో గడ్డకట్టే చలి. ఊహించుకుంటేనా కష్టంగా ఉంది.
అలాంటి కఠినమైన పరిస్థితుల్లో నిద్రలేని రాత్రులు గడుపుతూ 20 ఏళ్లు పనిచేశాడు.
ఇంత కష్టపడితే లాబాను 10 సార్లు అతని జీతాన్ని అన్యాయంగా మార్చాడు. ఇది వింటుంటేనే చాలా బాధగా ఉంది.
నిజమే, ఎవరైనా ఇలాంటి అన్యాయానికి గురైతే ఎలా ఫీలవుతారు? మన కష్టాన్ని ఎవరూ గుర్తించనప్పుడు, మన నిజాయితీని అపార్థం చేసుకున్నప్పుడు,
మనకు రావలసింది కూడా దక్కనప్పుడు మనసు ఎంతగా నలిగిపోతుంది.
యాకోబు అదే వేదనను అనుభవించాడు. కాని ఇక్కడే ఈ కథలో అత్యంత కీలకమైన మలుపు వస్తోంది.
అవును, 42వ వచనంలో.
యాకోబు తన విజయ రహస్యాన్ని బయటపడుతున్నాడు. నా తండ్రి దేవుడు, అబ్రహాము దేవుడు, అనగా ఇస్సాకు భయపడిన దేవుడు నాకు తోడయ్యుండని ఎడల.
నిశ్చయముగా నీవు నన్ను వట్టి చేతులతో పంపివేసియుందువు.
దేవుడు నా శ్రమను, నా చేతుల కష్టమును చూచి గడచిన రాత్రి నిన్ను గద్దించెనని లాబానుతో చెప్పెను.
ఒక్క నిమిషం. ఇక్కడ ఇస్సాకు భయపడిన దేవుడు అనే మాట వినడానికి కొంచెం వింతగా ఉంది కదా? ప్రేమస్వరూపి అయిన దేవుణ్ణి భయపడిన దేవుడు అని ఎందుకు సంబోధించారు? నాకిదెంతగా అర్థం కాలేదు.
చాలా మంచి ప్రశ్న. హెబ్రీ భాషలో ఆ పదం పహద్ యిత్సాక్.
పహద్ ఇత్సాక్.
అవును, దానర్థం మనల్ని భయపెట్టే దేవుడని కాదు. అది సంపూర్ణమైన పవిత్రతకు, అనంతమైన గొప్పతనానికి మనం ఇచ్చే భక్తిపూర్వకమైన గౌరవాన్ని, భయాన్ని సూచిస్తుంది.
ఓ సరే.
ఇస్సాకు తన జీవితాంతం దేవుని పట్ల ఎంతటి వినయం, భక్తిభావం కలిగి ఉన్నాడో అది తెలియచేస్తుంది. యాకోబు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే,
నన్ను కాపాడింది నా తెలివి కాదు, నా బలం కాదు.
కరెక్ట్. నా తాత అయిన అబ్రహాము, నా తండ్రి అయిన ఇస్సాకు సేవించిన ఆ గొప్ప దేవుడే నాకు తోడుగా ఉన్నాడు. ఆయనే నా ప్రతి కన్నీటి బొట్టును చూశాడు.
నా ప్రతి నిమిషం శ్రమను లెక్కపెట్టాడు. అందుకే నిన్న రాత్రి నీ కలలోకి వచ్చి నిన్ను గద్దించాడు.
అవును, లేకపోతే ఈ పాటికను నన్ను నాశనం చేసి ఉండేవాడివి అని లాబాను ముఖం మీదే దేవుని గురించి సాక్ష్యమిస్తున్నాడు.
అంటే 20 ఏళ్లుగా మనుషులు తనను చూడకపోయినా పరలోకంలో ఉన్న దేవుడు తనను చూస్తున్నాడనే విశ్వాసం యాకోబుని నిలబెట్టింది.
సరిగ్గా అదే.
యాకోబు మాటలకు దానికి ముందు దేవుడిచ్చిన హెచ్చరికకు లాబాను పూర్తిగా చల్లబడిపోయాడు. అంత కోపంతో వచ్చినవాడు
ఇప్పుడు గొడవకు బదులు సంధికొస్తున్నాడు. 43వ వచనం నుండి ఒక నిబంధన చేసుకోవడం గురించి మాట్లాడుతున్నాడు.
అవును, ఈ కుమార్తెలు నా కుమార్తెలు, ఈ పిల్లలు నా పిల్లలు, కాబట్టి మన ఇద్దరి మధ్య సాక్షిగా నుండునట్లు నీవును నేనును ఒక నిబంధన చేసుకుందుము రమ్ముము.
ఇక్కడ లాబాను స్వభావాన్ని గమనించండి. అతను తన తప్పును ఏమాత్రం ఒప్పుకోవడం లేదు.
నిజమే, ఇప్పటికీ ఆ పిల్లలు ఆ మంద అంతా తనదేనని అహంకారంగానే మాట్లాడుతున్నాడు.
కాని యాకోబు దేవుని భయం అతన్ని ఆపుతోంది. అందుకే నాశనం చేయడానికి వచ్చినవాడు ఇప్పుడు శాంతి ఒప్పందం గురించి మాట్లాడుతున్నాడు.
తర్వాత వారొక రాతి గుట్టను సాక్ష్యంగా నిలబెడతారు. ఆ గుట్టకు రెండు పేర్లు పెట్టారు కదా.
అవును, లాబాను తన భాష అయిన అరామిక్లో యగర్ సహదూత అన్నాడు.
యాకోబు హెబ్రీ భాషలో గలీద్ అన్నాడు. రెండింటికీ అర్థం సాక్ష్యపు గుట్ట అనే.
ఇది రెండు వేరువేరు సంస్కృతుల మధ్య ఒక సరిహద్దు లాంటిదన్నమాట. ఆ తర్వాత దానికి ఇంకొక పేరు కూడా పెట్టారు.
అదే మిస్పా.
అవును, 49వ వచనంలో ఇలా ఉంది: మనము ఒకరికొకరము దూరముగానున్నప్పుడు యెహోవా నాకును నీకును మధ్య కాపలాగా నుండునుడాక అనెను.
చాలామంది ఈ మిస్పా అనే పదాన్ని స్నేహానికి, ప్రేమకు గుర్తుగా భావిస్తారు కదా?
కరెక్ట్. బహుశా కొన్ని నవలల్లో, సినిమాల్లో అలా చూసుంటారు. కాని దాని అసలు సందర్భం అది కాదు.
అవునా? నేను కూడా ఇన్నాళ్లు మిస్పా అంటే స్నేహితులు విడిపోతున్నప్పుడు చెప్పుకునే మంచి మాట అనుకున్నాను.
కాని దాని వెనుక ఒక కఠినమైన హెచ్చరిక ఉంది. ఇది చాలా ఆశ్చర్యంగా ఉంటుంది.
అయితే దాని అసలు అర్థమేంటి?
దాని అసలు అర్థం, నాకు నీమీద నమ్మకం లేదు, నీకు నామీద నమ్మకం లేదు. మనం ఒకరికంటికి మరొకరు కనపడనప్పుడు నువ్వు హద్దుమీరి నాకు హాని చేయకుండా, నేను నీకు హాని చేయకుండా మన మధ్య దేవుడే కాపలాగా, న్యాయాధిపతిగా ఉండునుగాక.
అంటే ఇది ఒకరినొకరు నమ్మలేని ఇద్దరు వ్యక్తుల మధ్య దేవుడే మధ్యవర్తిగా ఉంటాడనే ఒక తీవ్రమైన హెచ్చరిక?
ఖచ్చితంగా. నిబంధన షరతులు కూడా అదే చెబుతున్నాయి. యాకోబు లాబాను కూతుర్లను హింసించకూడదు, వేరే పెళ్లి చేసుకోకూడదు, ఈ సరిహద్దు దాటి ఒకరిపై ఒకరు దాడికి రాకూడదు.
ఇది మన జీవితాలకు కూడా వర్తిస్తుంది కదా. కొన్నిసార్లు కొన్ని సంబంధాలకు, కొన్ని అలవాట్లకు మనం కూడా స్పష్టమైన సరిహద్దులు గీసుకోవాలి.
నిస్సందేహంగా. మన జీవితంలో కూడా కొన్ని విషపూరితమైన సంబంధాలకు, పాపపు అలవాట్లకు మనం ఒక మిస్పా అంటే ఒక సరిహద్దును గీసుకోవాలి.
అప్పుడు దేవుణ్ణి ప్రార్థించాలి.
అవును, ప్రభు, ఈ హద్దు దాటి నేను మళ్ళీ వెనక్కి వెళ్లకుండా, ఆ బలహీనత మళ్లీ నా మీద దాడి చెయ్యకుండా నువ్వే నాకు దానికి మధ్య కాపలాగా ఉండు అని ప్రార్థించాలి. అలా మనల్ని మనం దేవుని కాపుదలకు అప్పగించుకోవాలి.
ఆ నిబంధన తరువాత యాకోబు పర్వతం మీద బలి అర్పించి అందరితో కలిసి భోజనం చేస్తాడు. ఇది శాంతికి గుర్తు.
ఇక చివరి వచనం, 55వ వచనం ఎంతో ప్రశాంతంగా ముగుస్తుంది.
తెల్లవారినప్పుడు లాబాను లేచి తన కుమారులను కుమార్తెలను ముద్దు పెట్టుకుని వారిని దీవించి బయల్దేరి తన ఊరికి తిరిగి వెళ్ళెను.
ఈ ముగింపు ఎంత అద్భుతంగా ఉందో చూడండి. యాకోబును నాశనం చెయ్యాలనే కోపంతో వచ్చిన వ్యక్తి
ఇప్పుడు తన పిల్లలను మనవళ్లను ముద్దు పెట్టుకుని ఆశీర్వదించి శాంతితో వెనుదిరిగాడు.
ఇది యాకోబు తెలివి కాదు, లాబాను మంచితనం అస్సలు కాదు. ఇది కేవలం దేవుని సార్వభౌమ జోక్యం.
నిజమే, దేవుడు తలుచుకుంటే మన శత్రువుల హృదయాలను కూడా మార్చగలడు, మన భయాలను దీవెనలుగా మార్చగలడు.
20 ఏళ్ల బానిసత్వం, పోరాటం ఒక శాంతితో ముగిసింది. ఎందుకంటే దేవుడు తన వాగ్దానాన్ని నెరవేర్చడానికి యాకోబును తిరిగి వాగ్దాన దేశానికి పంపిస్తున్నాడు.
ఆయన తన ప్రణాళికకు ఏదీ అడ్డురాకుండా చూసుకుంటాడు.
అవును.
నిజమే, యాకోబు కథ కేవలం ఒక చారిత్రక సంఘటన కాదు, అది మనందరి కథ. మోసంతో ప్రయాణం మొదలుపెట్టిన యాకోబును
దేవుడు శ్రమ అనే కొలిమిలో కాల్చి, అతనిలోని అహంకారాన్ని విరిచి, పూర్తిగా తనమీద ఆధారపడేలా చేసి
చివరికి ఇశ్రాయేలుగా, అంటే దేవునితో పోరాడి గెలిచినవాడుగా మార్చాడు.
అవును, దేవుడు మనల్ని కూడా అలాగే ప్రేమిస్తున్నాడు. మనల్ని కూడా ప్రతిరోజూ రూపాంతరపరచాలని ఆశపడుతున్నాడు.
ఈరోజు మనం మాట్లాడుకున్న ఈ భాగం నుండి దేవుని గురించిన కొన్ని అద్భుతమైన సత్యాలు మన హృదయాల్లో నాటుకుపోవాలి కదా?
ఖచ్చితంగా. మొదటిది, మనం మారకముందే, మనం అసంపూర్ణులమైన దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. ఆయన ప్రేమకు షరతులు లేవు.
రెండవది, దేవుని జోక్యం ఎప్పుడూ నాటకీయంగా ఉండదు. మన సాధారణ జీవితంలోనే ఆయన తన మంచితనాన్ని చూపిస్తాడు.
నిజమే. మూడవది, మనం వినయంగా, నమ్మకంగా మన పని మనం చేసుకుంటూ వెళ్తే దాన్ని ఎవరూ గుర్తించకపోయినా దేవుడు చూస్తున్నాడు. సరైన సమయంలో ఆయనే మనకు ప్రతిఫలమిస్తాడు.
ఇక నాల్గవది, బహుశా అన్నిటికంటే ముఖ్యమైనది, మనం నమ్మదగిన వాళ్ళం కాకపోయినా, మనం తప్పులు చేసినా
దేవుడు మాత్రం తన నిబంధనలో, తన వాగ్దానాలలో ఎప్పటికీ నమ్మకమైనవాడు. ఆయన మన చేయిని ఎన్నడూ విడిచిపెట్టడు.
ఈ సత్యం మనకు ఎంతో ధైర్యాన్ని ఇవ్వాలి.
ఈరోజు ఈ వాక్యం వింటున్న మన జీవితాల్లో మనం ఎదుర్కొంటున్న లాబాను ఎవరు? ఏ విషయంలో మనం ఒంటరిగా అన్యాయానికి గురి అయినట్లు భావిస్తున్నాం?
ఏ బంధానికి ఒక మిస్పా సరిహద్దు గీయాలని దేవుడు మనల్ని కోరుతున్నాడు?
ఒక్కసారి ఆలోచిద్దాం. మన శ్రమను దేవుడు చూస్తున్నాడని నమ్ముదాం. మన న్యాయాన్ని ఆయన చేతుల్లో పెడదాం. ఆయన తన అద్భుతమైన రీతిలో సరైన సమయంలో మనకు జవాబిస్తాడు.
ఈ వాక్యధ్యానం యొక్క ముఖ్య ఉద్దేశం కేవలం కొన్ని కొత్త విషయాలు తెలుసుకోవడం కాదు, కాని సర్వశక్తిమంతుడైన దేవునితో మన సంబంధాన్ని బలపర్చుకోవడం,
ఆయనపై మన నమ్మకాన్ని పెంచుకోవడం. ఈ రోజు మనం నేర్చుకున్న సత్యాలను రోజంతా ధ్యానిద్దాం.
అవును, ఈ అధ్యాయం ద్వారా మీరు నేర్చుకున్న కొత్త సత్యమేమిటి? దేవుడు మీతో ఏం మాట్లాడుతున్నాడు? ఈ వాక్యాన్ని బట్టి మీరు తీసుకోబోయే ఒక ఆచరణాత్మకమైన అడుగు ఏంటి? దయచేసి కామెంట్స్లో మాతో పంచుకోండి.
ఈ సందేశం ద్వారా మీ ఆత్మీయ సహోదరులు, స్నేహితులు కూడా బలపడాలని మీరు ఆశిస్తే తప్పకుండా వారితో పంచుకోండి. ఇలాంటి లోతైన వాక్య ధ్యానాలు ప్రతిరోజూ మీరు పొందుకోవడానికి దయచేసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
తరువాతి అధ్యాయంలో యాకోబు ప్రయాణంలోని మరో కీలకమైన, అత్యంత నాటకీయమైన ఘట్టాన్ని ధ్యానిద్దాం. అప్పటివరకు దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
God bless you.